Aamir Khan నటించిన ‘Dangal’ చిత్రం అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ సినిమా చిత్రంగా రికార్డు సృష్టించింది. తాజా ఇంటర్వ్యూలో ఈ సినిమా తాలూకు ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారు Aamir Khan. ఈ సినిమా విషయంలో Salman Khan, Shahrukh ఖాన్లను అపార్థం చేసుకున్నానని తెలిపారు. నేను సినిమాల విషయంలో బాక్సాఫీస్ కలెక్షన్స్ను పరిగణనలోకి తీసుకొని ట్రెండ్కు అనుగుణంగా నా మనసుకు నచ్చిన కథల్ని ఎంచుకుంటాను. లగాన్, Dangal లాంటి సినిమాలను అలానే ఎంపిక చేసుకున్నా. అయితే Dangal స్క్రిప్ట్ నా దగ్గరకు వచ్చినప్పుడు షారుఖ్, సల్మాన్లు నా కెరీర్ను దెబ్బతీసేందుకు ఇలాంటి స్క్రిప్ట్ను పంపించారేమో అని అనుమానపడ్డాను. అందుకే స్క్రిప్ట్ ఓకే చేయడానికి చాలా టైం తీసుకున్నా. దర్శకుడు Nitish Tiwari మాత్రం నాతోనే సినిమా చేస్తానని పట్టుబట్టారు. ఆ తర్వాత Dangal స్క్రిప్ట్ను క్షుణ్ణంగా పరిశీలించా. అప్పుడు గొప్ప సబ్జెక్ట్ అని అర్థమైంది. ఈ సినిమాలో తొలుత తండ్రి పాత్రలో నటించేందుకు సందేహించాను. అయినా సరే రిస్క్ తీసుకొని సినిమా చేశా. అప్పటి నుంచి ప్రయోగాలు చేస్తూనే ఉన్నా అని చెప్పుకొచ్చారు Aamir Khan. కుస్తీ క్రీడాకారుడు Mahavir Phogat, అతడి కుమార్తె జీవితం ఆధారంగా Dangal సినిమాను రూపొందించారు. ఇప్పటి వరకు భారతీయ సినిమాలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా Dangal రికార్డుల్లో నిలిచింది.